ఇక దేవుని గురించి చెప్పనవసరం లేదు. దేవునికి దగ్గరగా ఉంటారా? ఉండరు కదా. ఏడేం చెప్పాడు దేవుడు? వారు విసర్జించి ఉన్నారు. నాలుగులో ఓకే,
వారు యెహోవాను విసర్జించి ఉన్నారు
వారు యెహోవాను విసర్జించి ఉన్నారు.
ఉన్నారు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు.
ఆ ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు. అంటే దేవుణ్ణి ప్రేమించి ఘనపరిచి స్తుతించవలసిన వారు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఇలా కుష్టి వచ్చింది, ఆత్మీయ కుష్టి. ఏం చేస్తున్నారు వీళ్ళు? దూషిస్తున్నారు దేవుణ్ణి. దేవుని స్తుతించవలసిన వారు దూషిస్తూ, ఆ తర్వాత ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు.
ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు.
అది ఏమండి, దేవునితో కూడా సరైన సంబంధం ఉండదు. పన్నెండవ వచనం చూడండి, దేవుడు ఏమంటున్నాడు వాళ్ళ గురించి. అంటే సరైన సంబంధం లేదు దేవునితో ఈ ప్రజలకి.
నా సన్నిధిని కనబడవలనని
వాళ్ళు వస్తూ ఉన్నారు, మేము బాగానే ఉన్నాంలే, ఎట్టుంటే ఏమిలే, పోదాం దేవుని మందిరానికి అని చెప్పి వస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు?
నా సన్నిధిని కనబడవలనని
నా సన్నిధిని కనబడవలనని మీరు వస్తూ ఉన్నారు కదా,
మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మన్న వాడెవరు?
త్రొక్కుటకు. అవును, ఎవరితో చెప్తున్నాడు దేవుడు ఈ మాటలంటే, మేము ఎట్టయినా బ్రతుకుతాం, మా ఇష్టం, మాకు నచ్చినట్టు బ్రతుకుతాం, సరే ఏదో పోవాలి కాబట్టి ఆదివారం చర్చికి వస్తాము, పాటలు పాడతాము, ఆరాధిస్తాము, కానుకలు ఇస్తాము, ఇవన్నీ చేస్తాం అనుకొని వచ్చే వాళ్ళ గురించి చెప్తుండు. ఏమంటుండు? అసలు ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? నా సన్నిధికి వస్తున్నారు, ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? నేనేం రమ్మంటున్నానా అంటూ కింద చూస్తే, మీ అర్పణలు మీ బలులు అవన్నీ కూడా నాకు ఇష్టం లేదు, అవి నాకు అసహ్యంగా ఉన్నవి, వాటి వల్ల నాకు బాధ కలుగుతుంది, వాటి వల్ల నేను విసిగి ఉన్నాను అంటూ దేవుడు తన బాధను వ్యక్తపరుస్తుంటున్నాడు. అయ్యో, మీరు ఇలాగ పాపభరితమైన దోషపూరితమైన జీవితాలు జీవిస్తూ ఆ బలులు అర్పిస్తున్నారే, ఆరాధనలు చేస్తున్నారే, ప్రార్థనలు చేస్తున్నారే, అవి నాకు ఇష్టం లేదంటున్నాడు దేవుడు. అవి నాకు సంతోషాన్ని ఇవ్వడం లేదంటున్నాడు దేవుడు. అందుకే మళ్ళా కింద వచ్చిన వాళ్ళు, రండి, మీ పాపాలను మీరు గాను ఇష్టపడితే మీ పాపాలను క్షమించడానికి నేను సిద్ధంగా ఉన్నానని తర్వాత వచ్చిన వాళ్ళు దేవుడు మాట్లాడతాడు.
రండి, మన వివాదము తీర్చుకొందుము.
రండి, మన వివాదం తీర్చుకుందాం, ఎందుకు మీ పాపముతో మీరు కొట్టబడతారు? ఆ ఐదో వచనం ఉంటుంది, మీ దోషములతో పాపముల చేత ఎందుకు కొట్టబడతారు, ఎందుకు బాధించబడతారు, ఎందుకు ఈ స్థితిలో ఉంటారు? రండి నా దగ్గరికి, మీరు ఇష్టపడితే, మీరు పశ్చాత్తాపడితే, మీరు ఒప్పుకుంటే మీ స్థితిని బాగు చేయడానికి ఇదిగో నేను సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా దేవుడు అక్కడ చెప్తుంటున్నాడు. ప్రియమైన వాళ్ళారు గమనించండి, దేవునికి స్తోత్రం. కాబట్టి కుష్టు వ్యాధి అంటే పాడైపోయిన స్థితి. అది ఫిజికల్గా ఒక కుష్టు రోగం వస్తే ఫిజికల్గా అంటే శారీరకంగా పాడైపోయిన స్థితి ఉంటుంది. ఒకవేళ నాకు శారీరకంగా బాగానే ఉన్నాను అనుకుంటే నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? ఒకవేళ దేవునికి దూరమై, దేవుని విడిచి, దేవుని విసర్జించి మన ఇష్టం వచ్చినట్టు జీవిస్తుంటే అది ఆత్మీయ కుష్టు. శారీరకంగా లేకపోవచ్చు, ఆత్మీయ కుష్టు. అదే దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ దినాన మన పరిస్థితి ఎలా ఉంది? ఒకవేళ నీకు శారీరకమైన కుష్టు లేదనుకొని సంతోషపడుతున్నాను, దేవునికి స్తోత్రం. అయితే ఆత్మీయ స్థితి ఎలా ఉంది?